ఇరాన్కి రష్యా సపోర్ట్ వస్తే మరి థర్డ్ వరల్డ్ వార్కి లీడ్ చేస్తుంది అది?
అది ఒక పెద్ద హైపోథెటికల్ క్వశ్చన్ అండి. అంటే రష్యా సపోర్ట్ వస్తే అంటే రష్యా is మీకు వేరియస్ ల్యాండ్స్కేప్ చేంజ్ ఎట్లా అవుతుంది అనేది చూడాలి. ల్యాండ్స్కేప్ చేంజ్ బట్టి అంటే జియో పొలిటికల్ ల్యాండ్స్కేప్ చేంజ్ అని గురించి మాట్లాడుతున్నాను నేను. జియో పొలిటికల్ ల్యాండ్స్కేప్ చేంజ్ గురించి మాట్లాడితే బంగ్లాదేశ్ కూడా మనకి కన్వర్జ్ చేసి చూపిస్తుంది. స్పొరాడిక్ వాళ్ళు స్ట్రాటజిక్ గా ఏం చేస్తున్నారు, హిందూ కిల్లింగ్. నిన్న కూడా ఒక ఆటో డ్రైవర్ ఎవరో చంపారు, హిందూ డ్రైవర్ ని. సో మెల్లమెల్లగా కన్వర్జ్ చేసి చూపిస్తుంది. సిమిలర్లీ యుక్రెయిన్ మధ్య మధ్యలో అటాక్ చేస్తుంది, మధ్య మధ్యలో సైలెంట్ గా ఉంటుంది. వీళ్ళు even the Israel Gaza peace deal కూడా చాలా చాలా ఫ్రెజైల్ గా ఉంది. ఎప్పుడు కింద పడుతుందా, ఎప్పుడు పగులుతుందా అన్నట్టు ఉంది. ఎవరికి కాన్ఫిడెన్స్ లేదు అది సర్వైవ్ అవుతుందని. అలాంటి తరుణంలో రష్యా ఇరాన్ మీద అటాక్ అయితే రష్యా మళ్ళీ వాళ్ళ రిసోర్సెస్ ని డైవర్సిఫై చేస్తుందా అనేది పుటిన్ అంత పిచ్చోడు కూడా కాదండి నేను అనుకోవడం. సో మాట్లాడతాడు ఆయన, గ్రాండ్ స్టాండింగ్ చేస్తాడు, కానీ I don't think అది వరల్డ్ వార్. ఎందుకంటే అది రష్యా పతనానికి దారి. That is what CIA wants. Russia diversify అయితే రష్యా వీకెన్ అవుతుంది. రష్యాని వీకెన్ చేసి కానీ ఓడగొట్టలేము. Russia's depth in resources and Russia's depth in oil and Russia's depth in their cultural this thing is rooting is very very strong. దాన్ని పడగొట్టడం అంత ఈజీ కాదు. అందుకే ఆ దేశాలన్నింటినీ పడగొట్టినప్పుడు కూడా చిన్న చిన్న దేశాలు బయటకు వచ్చాయి, కానీ రష్యా రష్యాలో ఉండిపోయింది యుఎస్ఆర్ పగలగొట్టినప్పుడు. సో ఏంటంటే ఫాదర్ ల్యాండ్ వాళ్ళ ఫాదర్ ల్యాండ్ అంటారు కమ్యూనిజం లో, లేకపోతే దానిలో వాళ్ళు దానికి అఫిలియేషన్ చాలా స్ట్రాంగ్ ఉంటుంది రష్యాది. సో వాళ్ళు ఇరాన్ మీద దాడి జరిగితే వాళ్ళు ఇరాన్ మీద దాడికి కౌంటర్ దాడి కోసం దిగుతారా అనేది చాలా హైపోథెటికల్ క్వశ్చన్. నా అనాలిసిస్ లో యాజ్ ఆఫ్ now ఆ డేంజర్ లేదండి. ఎందుకంటే ఇరాన్ మీద యుద్ధం లాంచ్ చేయరు యుఎస్ఏ కానీ ఇజ్రాయెల్ కానీ. వస్తారు, అటాక్ చేస్తారు, వెళ్ళిపోతారు ఆ న్యూక్లియర్ ఫెసిలిటీస్ మీద చేసినట్టు. అండ్ న్యూక్లియర్ ఫెసిలిటీస్ మీద డైరెక్ట్ అటాక్ చేస్తారా అనేది చాలా పెద్ద రిస్క్ పర్సెప్షన్ ఉంటుంది. ఆ రేడియేషన్ వచ్చిందంటే మాత్రం రేడియేషన్ కంట్రోల్ చేయడం, వాళ్ళు ఎన్రిచ్డ్ యురేనియం ఉందని కన్ఫర్మేషన్ ఎవరికి లేదు. మొసాద్ బిలీవ్స్ వాళ్ళ దగ్గర ఎన్రిచ్డ్ యురేనియం కొంత పర్సెంటేజ్ లో ఉందని. అది కొట్టి దాని రేడియేషన్ స్ప్రెడ్ అయిందంటే మాత్రం the danger is going to be for entire humanity అండి. అందుకని వాళ్ళ ఫెసిలిటీని వాళ్ళు డియాక్టివేట్ చేయడానికి అటాక్ చేయొచ్చు, వాళ్ళ ఫెసిలిటీని డీస్టెబిలైజ్ చేయడానికి అటాక్ చేయొచ్చు, ఓ 10 ఏళ్ళు 15 ఏళ్ళు 20 ఏళ్ళు వెనక్కి పంపించడానికి అటాక్ చేయొచ్చు. కానీ డైరెక్ట్ గా వాళ్ళ రిజర్వ్స్ ని కొడతారా అంటే నేను నమ్మనండి అది. Because that is going to be detrimental for entire world. వాళ్ళకి యుఎస్ఏకే లాస్, ఇజ్రాయెల్కే లాస్. సో అది చెయ్యరు అని నా నమ్మకము. అది వరల్డ్ వార్ లో దారి తీస్తుందా అంటే తీయచ్చు, తీయలేము. అనాలిసిస్ లో ఇక్కడ ముగ్గురు ఉన్నాం, ఒకళ్ళు ఇదనొచ్చు, ఒకటి అలా, ఒకళ్ళు అన్నదనొచ్చు, ఒకళ్ళు తెలియదు అనొచ్చు. It's a completely hypothetical analysis. కానీ నా ఉద్దేశంలో from military point of view, geopolitical point of view, as of now ఆ డేంజర్ లేదండి. ఎందుకంటే మీరు చూడాలంటే ఇరాన్ సపోర్ట్ లో దిగి దేశాలకి ఒరిగేది ఏంటి అనేది ఒకటి చూడండి మీరు. ఇరాన్ చాలా డీస్టెబిలైజ్ నేషన్, అది సగం దాటి ఇరాన్ చేసుకునేది స్వయంకృత అపరాధం అది. Most of the Islamic world చేసింది కూడా వాళ్ళు. They were the most powerful nation. ఇందాక మీరు యమన్ పెద్దదన్నారు, I think actually అది తప్పు. యమన్ ఆల్మోస్ట్ యమన్ కన్నా ఇరాన్ మూడింతలు పెద్దది. So Iran is the biggest Shia nation. So ఆ షియా వరల్డ్ కి వాళ్ళు they were a model nation. Shia nation, Shia dominated nations చాలా తక్కువ ఉన్నాయి ఇస్లామిక్ వరల్డ్ లో. అరబ్ వరల్డ్ లో 57, 58 కంట్రీస్ లో ఇండియాని పక్కన పెట్టేసి బల్గేరియాని పక్కన పెడితే బల్గేరియాలో ఎక్కువ లేదు Shia population. I think 2% of Muslims or 3% of Muslims are only Shias. Even ఇండియాలో కూడా షియాస్ ఉన్న ముస్లిం పాపులేషన్ 2 or 3% ఎక్కువ లేరు, బట్ ప్రెజెన్స్ ఉంది షియాలో. So Iran is 90-95% Shia nation. So వాళ్ళు షియా నేషన్స్ కి లీడర్స్ గా ఉన్న వాళ్ళు ఆ స్థానం కోల్పోవడానికి even Sunni nations are targeting కి వాళ్ళని డీస్టెబిలైజ్ చేయాలి. సో ఏంటంటే ఇరాన్ కి సపోర్ట్ లో దిగి పెద్దగా దేశాలకు ఒరిగేది లేదు. But one part I agree with Pullarao is that yeah, Iran లో స్టెబిలిటీ వస్తే ఇండియాకి చాలా బెనిఫిట్ ఉంటుంది, there is no doubt about it. And culturally నేను ఎప్పటి నుంచో నా చిన్నప్పటి నుంచి చూస్తాను. ఇన్ఫాక్ట్ మా స్వయాన మా మేనత్త కొడుకే డాక్టర్ చేసి ఇరాన్ లో కల్చరల్ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్ లో అక్కడ డాక్టర్ గా వెళ్ళాడు. గవర్నమెంటల్ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్ లో 4 ఏళ్ళు 5 ఏళ్ళు అక్కడ పనిచేసి వచ్చాడు. So as a doctor he served Iran. It was a part of cultural exchange. ఇది ఎప్పుడు 80s, early 80s లో. సో అప్పటి నుంచి ఇరాన్ కి ఇండియాకి చాలా గట్టి సంబంధాలు ఉన్నాయి. సో బెనిఫిట్ అయ్యేది తప్పకుండా ఇండియానే ఒకవేళ ఇరాన్ స్టెబిలైజ్ అయిందంటే. బట్ ఇరాన్ కి సపోర్ట్ లో యుద్ధంలోకి దిగుతాయా రష్యా లేకపోతే ఇండియా అంటే that is a very far fetched theory అండి.
అంటే కల్నల్ పరం, మరి China is the major friend కదా, మేజర్ ఎలీ కదా ఒక రకంగా ఇరాన్కి.
కరెక్ట్.
చైనా స్టాండ్ ఎలా ఉండబోతోంది?
వాళ్ళ స్టాండ్ కూడా చూడు, China is interested about only one thing in the world అండి, their personal and professional interest. వాళ్ళకి ఫాయిదా, వాళ్ళు సింపుల్ గా వాళ్ళు ఇరాన్ మీద డేంజర్ వచ్చిందంటే ఇంకో ఇరాన్, ఇంకో పాకిస్తాన్, ఇంకో బంగ్లాదేశ్ ఎత్తుక్కుంటారు వాళ్ళు. They are very capable of that. Already మీరు చూసారంటే సగం ఆఫ్రికాలో they have given debts and సగం ఆఫ్రికా చైనా డెట్ లో ఉంది. సింపుల్ గా వాళ్ళు షిఫ్ట్ అయిపోతారు. వాళ్ళు ఎవరి కోసం అనవసరంగా వాళ్ళ రిసోర్సెస్ ని వాళ్ళ దీన్ని డైరెక్ట్ గా ఇప్పటికీ ఎన్నిసార్లు పాకిస్తాన్ హెల్ప్ వచ్చిందో మీరు చూసారు కదా. పాకిస్తాన్ లో కార్గిల్ కాన్ఫ్లిక్ట్ అయింది, దాని తర్వాత ఆప్ సింధూర్ అయింది. ఆప్ సింధూర్ లో ఏం చేసింది చైనా? బయట నుంచి చేయకూడదు చేయకూడదు చేయకూడదు, we support Pakistan అన్నారు తప్ప దిగలేరు వాళ్ళు. వాళ్ళు దిగరు. That is hence proved అనమాట. అది ఒక క్లియర్ స్ట్రాటజిక్ మూవ్ చైనాది. క్లియర్ గా మనము వాళ్ళని డైరెక్ట్ గా ప్రేరేపించిన వరకు వాళ్ళు మనల్ని ప్రేరేపించి మనతో యుద్ధంలోకి దిగరు. 62 మాట వేరు. ఇప్పుడు ఇండియా చైనా యుద్ధంలోకి దిగారంటే వాళ్ళకి తెలుసు the only benefactor will be US అని క్లియర్ గా తెలుసు. That they don't want. And India China చేసిన giant strides in economic world, China doesn't want that loss, India doesn't want that loss. So ఆ లెవెల్ ఎంగేజ్మెంట్ ఉంది, వాళ్ళు దిగరండి. నేను I think we can write it in bold letters that Iran మీద యుద్ధం జరిగితే యుఎస్ ని అపోజ్ చేస్తుంది చైనా. ఫైనాన్షియల్ సపోర్ట్ ఇవ్వచ్చు ఇరాన్ కి, వెపన్ సపోర్ట్ ఇవ్వచ్చు, కానీ డైరెక్ట్ గా యుద్ధంలో.